జగన్ జైలును చూస్తే ఏం మాట్లాడతారో ఆయనకే తెలియటం లేదని తెలుగుదేశం అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి అన్నారు. టీడీపీ కేంద్ర కార్యాలయంపై వైసీపీ నాయకులు చేసిన దాడి శాంతియుత నిరసన అని జగన్ అంటం హాస్యాస్పదంగా ఉందన్నారు.
చాలా చాలా ఆశ్చర్యమైన విశేషాలు మాట్లాడాడు. హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి జైలు కాడ తన సెకండ్ హోమ్, తన హాలిడే రిసార్ట్ చూడంగానే, జైలు చూడంగానే ఆనందం పొంగి ఏదేదో చాలా చాలా విశేషాలు మాట్లాడాడు. తెలుగుదేశం జాతీయ ఆఫీస్ మీద వైసీపీ వాళ్ళు చేసిన దాడి కోపంతో చేసిన శాంతియుతంగా చేసిన నిరసన. ఈ నిరసన కార్యక్రమంలో కర్రలు, కత్తులు, బీర్ బాటిల్స్ ఇన్ని కూడా వాడిన మాజీ ముఖ్యమంత్రికి అది శాంతియుత నిరసనగా ఆయన వర్ణించాడు.